నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంతంలో సేవా కార్యక్రమాలతో గుర్తింపు పొందిన శ్రీ సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ మరో మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ ట్రస్ట్ చైర్మన్ కంచి పరమేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో పేద గిరిజన కుటుంబాల కోసం ప్రత్యేకంగా పెళ్లి కానుక అనే కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పట్టణంలోని 18వ వార్డు ఏకలవ్య నగర్లో ఓ పేద గిరిజన యువతికి వివాహం సందర్భంగా 10,116 నగదుతో పాటు వధువరులకు పట్టు వస్త్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు, స్థానిక ప్రజలు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ కంచి పరమేశ్వరరెడ్డి మాట్లాడుతూ గిరిజనులు ఇంకా అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారని, వారిని సమాజంలో ముందుకు తీసుకురావడం అందరి బాధ్యత అని పేర్కొన్నారు. పేద గిరిజన యువతుల వివాహాల కోసం తమ వంతుగా ఆర్థిక సహాయం అందిస్తున్నామని తెలిపారు. అలాగే చిన్న వయసులో పెళ్లిళ్లు జరగకుండా వారిలో చైతన్యం కల్పించాల్సిన అవసరం ఉందని, బాల్య వివాహాలు అనేక సమస్యలకు దారితీస్తాయన్నారు. తమ సాంబశివరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆత్మకూరు పరిసర ప్రాంతాలలో గిరిజన కుటుంబాలకు కూడా ఈ పెళ్లి కానుక కార్యక్రమం కొనసాగుతుందని ఆయన తెలిపారు.
సాంబశివ చారిటబుల్ ట్రస్ట్ పెళ్లి కానుక సందర్భంగా దీంట్లో ఈ అమ్మాయి రెండో నెంబరు. ఎందుకంటే మొన్న 5వ తారీఖు ఒక అమ్మాయి ఇవ్వటం జరిగింది 15వ వార్డులో. మౌనికాకి ధనంజయ్ వధువు మౌనిక, వరుడు ధనంజయ్, వీళ్ళిద్దరికీ ఈరోజు మీరు ఇంతమంది మీడియా మిత్రులు, అలాగే వాళ్ళ గిరిజన మహిళలు, వాళ్ళ సంబంధించిన ప్రతినిధులు, అలాగే ఆత్మకూరు ప్రజలు, తెలుగు భారతీయ సేవా సమితి సభ్యులు, వీరందరూ కూడా వచ్చి ఈ యొక్క ఆహ్వానాన్ని మన్నించి వారిద్దరికి, దంపతులిద్దరికీ ఆశీర్వదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎక్కువ చేసిన దానివల్ల వాళ్ళ కుటుంబాలు కొంచెం ఇబ్బంది పడుతున్నాయి. దీంట్లో కూడా వాళ్ళకి అవగాహన కలిగించి వాళ్ళ కుటుంబాలను మనం పైకి తీసుకుని వచ్చే ఒక కార్యక్రమే ఈ కార్యక్రమం. ఎందుకంటే అన్నిటిలో అదొక భాగం. వాళ్ళు సమాజపరంగా వాళ్ళు మార్పు చెందాలి. మనం ఏదో ఈరోజు చెక్ ఇచ్చాం అమ్మాయికి, 10,116 ఇచ్చాం ఈ అమ్మాయికి, మౌనికకి, మౌనిక ధనంజయ్కి సంతోషం. వాళ్ళు కూడా ఏమ్మా మీరు మీ మీ సంఘం, మీ యొక్క గిరిజనులకి మేము రెండో దంత మీది ఆదర్శంగా ఉండాలి. మీరు మీ భర్త పిల్లలతో పాపలతో సంతోషంగా జీవితాన్ని అనుభవించి ఈ యొక్క మా ట్రస్ట్కి కూడా మీరు రెండో ఆదర్శమైన జంటగా మీకు మిగిలి ప్రతి ఒక్కరికి మీరు గైడ్ లైన్స్ ఇచ్చే విధంగా ఉండాలి. ఎందుకంటే